Hi friends, good morning, welcome back to RamSam channel. ఈరోజు స్నాక్స్ కింద నువ్వుల చిక్కీ అండ్ పల్లీల చిక్కీ రెడీ చేద్దాం అనుకుంటున్నాను బెల్లం పాకతో బెల్లం పాకంతో. సో మనం షుగర్తో కూడా చేసుకోవచ్చు. అండ్ మనము నువ్వుల లడ్డూని మనం డైరెక్ట్గా బెల్లంతో మిక్సీ చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు పాకం పట్టి తీద్దామనేసి అనుకుంటున్నాను. ఎక్కువగా అయితే అవే ట్రై చేస్తూ ఉంటాను, పాకంతో ఎక్కువగా ట్రై చేయను బెల్లం పాకంతో. సో ఈరోజు ఎలాగో పల్లీల చిక్కీ చేస్తాను కాబట్టి దానికి కలి ఒకేసారి పాకం పెట్టేసి రెండింటికి రెండు గిన్నెలు వేసేస్తే ఒకే పని అయిపోద్దని ఆలోచిస్తున్నాను. సో దానికి రెడీ కోసం బెల్లాన్ని కూడా రెడీగా చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. సో దీనికి స్టార్ట్ చేసేద్దాం ప్రొసీజర్స్. సో నేను ఏం చేస్తున్నానంటే ఒక గ్లాసు, అలాగే సెకండ్ గ్లాస్ కూడా తీసుకుంటున్నాను, రెండింటికి సరిపోతాయి. సో మనము స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాము. దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువైతే మనకి వాటర్ లాగా ఎక్కువ వచ్చేస్తుంది. సో బెల్లం కరిగి కొంచెం ముందు వడకట్టేసుకుంటాం కదా, తర్వాత పాకంగా తీసుకోవచ్చు. అంటే కొంచెం డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయి అని డౌట్ వస్తే వడకట్టేసుకోండి, లేకపోతే లేదు అనుకుంటే అలా కూడా మనం చేసుకోవచ్చు. సో బెల్లం పాకంతోనే మనకి డిపెండ్ అయి ఉంటుంది చిక్కీలు. సో అక్కడ కొంచెం జాగ్రత్తగా కొంచెం సేపు దీనికి స్పెండ్ చేసేసి కొంచెం పాకం వచ్చే వరకు దగ్గర ఉండి చేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. బెల్లం పాకం నేను కొంచెం వడకట్టేస్తున్నాను, ఎందుకంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయేమోనని. మళ్ళీ మనం వడకట్టేసిన తర్వాత తీసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మనకి బెల్లం పాకం రెడీ అవుతుంది కదా, సో ఈలోపు ఏం చేద్దామంటే నెయ్యి కొంచెం రెడీ చేసుకుందాం. ఇదిగోండి నెయ్యి అంటే ప్లేట్స్కి మనం రాస్తాం కదా, ఈ టూ ప్లేట్స్ ఆల్రెడీ నేను రెడీ చేసుకున్నాను. ప్లేట్స్కి మనం ఆయిల్ అప్లై చేసుకొని బెల్లం పాకం వేసి దానిపైన నువ్వులు అండ్ చిక్కీలు పెట్టుకుందాము. ఈ నువ్వులు కూడా ఫ్రై చేసి పెట్టుకునేవే. నెక్స్ట్ ఈ చెప్పాను కదా పల్లీలు కూడా ఫ్రై చేసేసి పీల్ తీసేసి రెడీగా పెట్టుకునేవి. ఆల్రెడీ ప్లేట్లో వాటర్ తీసుకున్నాను చెక్ చేయడానికి బెల్లం పాకం కరెక్ట్గా వచ్చిందనే దాన్ని. సో చూడండి మనకి ఇలా బాల్లాగా రెడీ అయిపోయింది కదా. సో మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అంటే ప్లేట్ నుంచి ఇలా డివైడ్ అయిపోయి ఇలా బాల్లా వచ్చేస్తే పాకం రెడీ అయిపోయినట్టే. మరీ కొంచెం ఎక్కువసేపు ఉంచేస్తే ఏమవుతుందంటే గట్టిగా వచ్చేస్తాయి. సో ఇలాంటప్పుడు మనం దించేసుకోవచ్చు. నెయ్యి రెడీ పెట్టుకున్నాం కదా, మనం ప్లేట్కి రాసేసుకుందాం. నువ్వు పల్లీలది ఒక దాంట్లో నువ్వులది
మరి డాడీ చేతి వేయించు, నీకెందుకు మొయ్యలేవు.
మొయ్యగలను.
అమ్మాయి బాహుబలి
సో బెల్లాన్ని మనము ప్లేట్లు వేసుకోవచ్చు.
చల్ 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 చల్
స్ప్రెడ్ చేయాలి కదా, మరి స్ప్రెడ్ చేయండి, జారిపోతుంది.
చల్.
జారిపోతుంది.
ఒక గ్లాస్తో స్పూన్ ఏమన్నా స్పూన్తో మనం ఇలా సెట్ చేసుకుంటే సరిపోద్ది. సో కొంచెం ఇప్పుడే మనం ఇలాగా అంటే పీసెస్ ఎలా కట్ చేయాలనుకుంటున్నామో సో దానికి తగ్గట్టుగా మనం రెడీ చేసుకుంటే డ్రై అయ్యాక ఈజీగా మనం కట్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఆల్రెడీ రెండు డ్రై అయిపోయి ఒకసారి చూద్దాం. ఈ కార్నర్స్ కొంచెం మనం ఇలా చాక్తో ఆల్రెడీ గట్టిగా అయిపోయింది కదా, స్నాక్స్ రెడీ అయిపోయి ఇదిగోండి.
నోట్లో పెట్టుకొని చెప్పి అమ్మ. వంద బెల్లం ఎక్కువ అయిపోయిందా?